హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీకు కానీ కలలో కానీ దేవతా దేవుళ్ళు కానీ కనిపిస్తే, లేదంటే ముఖ్యంగా దుర్గాదేవి కానీ కనిపిస్తే, అమ్మవారు కానీ కలలో కానీ కనిపిస్తే ఆ కలకు అర్థం ఏంటి? అది కూడా ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ సమయంలో కానీ కనిపిస్తే ఆ కలకు అర్థం ఏంటి, అదే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. కలలు అనేవి మన జీవితానికి అద్దం వంటివి. కలల ద్వారా మనకు మంచి చెడు సంకేతాలు రెండు కూడా లభిస్తాయి. కలలు రావడం వెనుక ఏదో కారణం ఉంటుంది, దానిని మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా తెల్లవారుజామున వచ్చే కలలు నిజం అవుతాయని చాలా మంది నమ్ముతారు. అయితే కొన్ని కలలు మనకు రానున్న చెడు సమయాల గురించి కూడా సూచన ఇస్తాయి. మరి కొన్ని కలలు మన రాబోయే మంచి సమయాలను కూడా సూచనగా ఉంటాయి. కలలో గాని దేవుణ్ణి గాని చూడటం చాలా శుభప్రదంగా చెప్పవచ్చు. మరి ఈ కలల గురించి భిన్నమైన అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఏ దేవుడు, ఏ దేవత మీకు కలలో కనిపించింది, కలలో ఏ ఆలోచన వచ్చిందో దానిని లెక్కించిన తర్వాత ఆ కల మంచిదా చెడ్డదా అని అంచనా వేయవలసి ఉంటుందని స్వప్నశాస్త్రం చెప్తుంది. మరి ఎవరి కలలోనైనా కానీ దుర్గాదేవి గాని కనిపిస్తే ఆ కలకు అర్థం ఏంటి? అమ్మవారు వస్తే సంకేతాలు ఏంటి అసలు? స్వప్నశాస్త్ర ప్రకారం దేవతకు సంబంధించిన కలలకు అర్థం ఏంటంటే, ఎవరైనా దుర్గాదేవిని పూజిస్తున్నట్లు కనిపిస్తే అతని జీవితంలో త్వరలో ఏదో ఒక మంచి శుభవార్త వింటారు. ఈ కల ద్వారా సంకేతం అమ్మవారు పంపించినట్లుగా అనుకోవాలి. అంటే అతని జీవితంలో ఏదో ఒక శుభ సంఘటన జరగబోతుంది. నవరాత్రి సమయంలో మీరు దుర్గాదేవిని ప్రత్యక్షంగా చూసినట్లు కల వస్తే, లేదా మీ కలలో దుర్గాదేవి విగ్రహం, చిత్రపటం లేదా ఏదైనా రూపంలో అమ్మవారు కనిపించినా మీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న కష్టాలు తొలగిపోతాయి. మీ జీవితంలో ఆనందానికి తాళం చెవిని పొందుతున్నారని అర్థం చేసుకోవాలి. మీరు దుర్గాదేవిని లేదా ఆమె ఏ రూపంలోనైనా సింహంపై స్వారీ చేస్తున్నట్లు చూస్తే మీ ప్రత్యర్థులు, శత్రువులు నాశనం అవుతారని మీరు భావించాలి. మీరు కలలో దేవతను పూజిస్తున్నట్లు కనిపిస్తే మీరు మీ జీవితంలో సరైన మార్గంలో ఉన్నారని, రాబోయే సమయం చాలా బాగుంటుందని మీరు అర్థం చేసుకోవాలి. దుర్గాదేవి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్లు లేదా ఏదైనా వృద్ధ మహిళ లేదా స్త్రీ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్లు మీరు కలలో చూస్తే ఈ కలను మీ జీవితంలో మాతృదేవత ఆశీర్వాదంగా అనుకోవాలి. మీరు ఒక అమ్మాయిని పూజించడం చూస్తే జీవితంలో గౌరవం, విజయం వస్తాయని స్వప్నశాస్త్రం చెబుతుంది. మీ పెండింగ్ పనులు ఏమైనా ఉంటే అవి త్వరలో పూర్తి అవుతాయని కూడా అర్థం. మరోవైపు నవరాత్రి సమయంలో మీరు లక్ష్మీదేవి నుంచి డబ్బు లేదా ఏదైనా స్త్రీ నుంచి డబ్బు తీసుకుంటున్నట్లు కలలు వస్తే లేదా అటువంటి కలలో కనిపిస్తే మీ ఆర్థిక పరిస్థితి త్వరలో మెరుగుపడుతుందని భావించాలి. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో అనేక రహస్యాలు దాగి ఉంటాయి. మన భవిష్యత్తు సంకేతాలు కూడా వాటిలో ఉన్నాయి. వాటిని అర్థం చేసుకుని దాని అనుగుణంగా జీవితంలో నడుచుకోవడమే ముఖ్యం. కాబట్టి ఇటువంటి కలగాని వస్తే మీరు ఒకసారి మీకు మీరు అంచనా వేసుకోండి, ఈ విధంగా ఉంటుందని. Thank you thank you for watching.